జై శ్రీరామ్ అండి. నా పేరు ఎల్లా కామేశ్వరరావు. నేను అన్యాక్రాంతమైన ఆలయ భూముల మీద మరియు దేవాలయాల్లో అన్య మతస్థులు ఎవరైనా ఉద్యోగాలు నిర్వహిస్తున్నా వాళ్ళ మీద పోరాటం చేస్తుంటాం. ఇందులో భాగంగా గత 2023వ సంవత్సరంలో మన గౌరవ ఎండోమెంట్ కమిషనర్ గారికి దీని మీద పిటిషన్ పెట్టున్నాను 11/4/2023లో. చూడండి, ఈమె పేరు చేదర్ల రోజారాణి, వైఫ్ ఆఫ్ చేదర్ల రమేష్. వైకుంఠపుర దేవస్థానంలో అటెండర్గా విధులు నిర్వహిస్తుంది అవుట్సోర్సింగ్ విభాగంలో. ఏమ అన్య మతస్థురాలు, ఏమని దేవాదాయ శాఖలో ఏమని విధులు నిర్వహించడానికి, ఉద్యోగం చేయటానికి కూడా అనర్హురాలని చెప్పని మేము పిటిషన్ పెట్టున్నాము కమిషనర్ ఎండోమెంట్స్ వారికి. వారు ఇక్కడ 14/9/2024న ఆర్డర్ ఇచ్చున్నాడు కమిషనర్ గారు దీని మీద. ఇదిగో చూడండి ఒకసారి ఆర్డర్ కాపీ. ఆర్డర్లో ఏమన్నా డిఎల్ఎస్సి రిపోర్ట్ అడిగాడు ఆయన. ఈ డిఎల్ఎస్సి రిపోర్ట్ పంపించండి, ఏమో క్యాస్ట్ ఏదైనా నిర్ధారించండి అని చెప్పని ఆయన కమిషనర్ గారు కలెక్టర్ గారికి పంపడం జరిగింది. గతంలో మేము దీని మీద మళ్ళీ పిటిషన్ పెట్టాం. ఈ కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు. డిఎల్ఎస్సి రిపోర్టు ఇవ్వకుండా వీళ్ళు కోర్టులో కౌంటర్ వేయకుండా ఇది ఒక బూచిగా చూపించి ఆమెని విధులు ఎటువంటి ఆటంకం లేకుండా ఆమెని కొనసాగింపు చేస్తా ఈ ఎండోమెంట్ అధికారులు ఆమెకు బాగా వెన్న ప్రోత్సహిస్తూ ఉన్నారు. దీని మీద మళ్ళీ మేము కలెక్టర్ గారికి పెట్టున్నాం. గ్రీవెన్స్లో పెట్టినప్పుడు ఆమె మళ్ళీ ఇప్పుడు రిపోర్ట్ రాయమని సబ్ కలెక్టర్ గారికి పంపించారు. దీని మీద మరి తహసీల్దార్ గారు రిపోర్ట్ రాసి పంపారని మా మిత్రుడు ఎస్టీసీఎల్ విభాగం మా మిత్రుడు చెబుతున్నారు. దానిలో ఆమె హిందూ మతాన్ని ఆచరిస్తుంది, కానీ వివాహం క్రిస్టియన్ సాంప్రదాయంలో జరిగిందని చెప్పని రాశాడంట. ఆ రాయటం ఎవరో మీరైనా నేనైనా ఎవడైనా ఈ డాక్యుమెంటేషన్ చూసేవాడు ఎవడైనా రాస్తాడు. అది కాదు మాకు కావాల్సింది, ఆమె హిందువా క్రిస్టియనా ఏందనేది రాయాల. ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ చూడండి ఒకసారి. మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఆమె క్రైస్తవ పద్ధతిలో మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది చూడండి. ఇది పూర్తిగా క్రైస్తవ ఆచారంలో మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. ఎవరైతే ఈ భర్త ఉన్నాడో చేదర్ల రమేష్, ఇగో ఫోటో అండి, ఆయన క్రిస్టియన్ సిలువు బొమ్మలు ఉన్నాయి ఆయన ఫోటోకి. ఇవన్నీ బరేల గ్రౌండ్లో వీళ్ళ సమాధులు ఉన్నాయి. వీళ్ళ మామయ్య కానీ వీళ్ళ భర్త కానీ చూడండి.
వీళ్ళ మామయ్య కానీ వీళ్ళ భర్త కానీ ఇద్దరి సమాధులు ఉన్నాయి క్రిస్టియన్ ఆచారంలో. మరి ఇన్ని ఆధారాలు మేము సబ్మిట్ చేస్తే ఇంకా ఆమెను ఎందుకు వీళ్ళు కొనసాగిస్తున్నారు? ఎండోమెంట్ వాళ్ళు ఆమె మీద ఎందుకు అంత ప్రేమ? ఇప్పుడే చెబుతున్నా మీ అందరికీ, హిందువులందరికీ, మీరు గుళ్ళుకెళ్ళి మనం కానుకలు వేస్తే ఆ కానుకలతో వీళ్ళు జీతాలు తీసుకుంటా మన ధర్మాన్ని నాశనం చేస్తా హిందూ ఏతరులని అన్య మతస్థుల్ని గుళ్ళల్లో పెడితే రేపు మన గుళ్ళల్లోనే పనిచేస్తాం, మన గుళ్ళల్లో జీతాలు తీసుకుంటా వాళ్ళు పోయి ఇతర మతాల దేవుళ్ళని ఆరాధిస్తారు. ఎంత దెబ్బ మన హిందూ మతానికి ఇది. ఒక్కళ్ళన్నా దీని మీద ప్రశ్నిస్తున్నారా? ఇదేమని మేము ప్రశ్నిస్తుంటే కోర్టులో ఉంది, మేము డిఎల్ఐసి రిపోర్ట్ ఇస్తామని ఈవో కొంత లేని మాటలు మాట్లాడిద్దేమో. ఏమో గతంలో ఎవరైతే ఉన్నారో లోగడ ప్రభుత్వంలో ఉన్న ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న శివకుమార్ గారు ఒక హిందూ అమ్మాయికి ఈ కాన్స్టిట్యున్సీలో ఏదో ఒక టెంపుల్లో ఆ అమ్మాయికి ఉద్యోగం అయిందని చెప్పి పాపం ఆయన లెటర్ ఇచ్చి ఉన్నాడు. లెటర్ ఇచ్చినప్పటికీ ఏమో ఎప్పుడైతే ఇప్పుడున్న ఈవో గారు మన వైకుంఠపుర దేవస్థానం అప్పుడు అసిస్టెంట్ కమిషనర్గా చేసేది గుంటూరులో, ఆమెకి ఆల్రెడీ కమిషనర్ గారు ఆమెకు చూసి అమ్మ ఏదైనా ఖాళీలు ఉంటే అమ్మాయికి ఏమని చెప్పని పంపితే ఆల్రెడీ పాశవాలయం గుళ్ళో ప్రపోజల్ కూడా ఉంది, మాకు వేకెంట్ ఉంది, ఒక క్యాండిడేట్ కావాలని వాళ్ళు కూడా ప్రపోజల్ పెట్టి ఉన్నాడు. పెట్టినప్పటికి కూడా ఆమె హిందూ మతాన్ని తరతరాలుగా ఆచరించే వాళ్ళకి ఆమె పోస్ట్ లేకుండా ఈ రకంగా అన్య మతస్థురాలైన ఈ రోజారాణికి ఆమె అంటగాగి ఆమెను సపోర్ట్ చేస్తూ వస్తుంది. ముందు ఆమె మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. రెండోది, ఏదైతే ఉన్నాడో అప్పుడు ప్రీవియస్ ఈవోగా ఉన్న తిమ్మనాయుడు అనే వ్యక్తి, ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తా ఆయన కూడా ఈ విషయంలో నీరు కారుస్తూ వచ్చాడు. వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, ఎండోమెంట్ అధికారులు కలిసి ఈ అమ్మాయిని రక్షిస్తున్నారు. త్వరితగతిన మేము రేపు శనివారం రోజు ఆదివారం కానీ మేము ఒక ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అందరం కలిసి దీని మీద పోరాటం చేయాలనుకుంటున్నాం. ఈలోపు వాళ్ళు దీని మీద ఏదైనా త్వరితగతిన యాక్షన్ తీసుకోకుండా ఆమెను కంటిన్యూ చేశారా అమ్మాయిని, మీరు రేపు మేము చేసే ధర్నాకు కూడా మీరే బాధ్యులు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. దీని మీద మా లీగల్ సెల్ డిపార్ట్మెంటు మా లాయర్ గారు కూడా మాట్లాడతారు. ఈ రకంగా ద్వంద్వ విధానాలు పాటిస్తా వాళ్ళు ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తా అన్యమతస్తురాలైన రోజారాణిని ఏంది హిందూ సాంప్రదాయాన్ని, దేవాలయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. ఇటువంటి అధికారుల మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలా, వాళ్ళని శాఖాపరమైన చర్యలు తీసుకొని వాళ్ళు ఈ డిపార్ట్మెంట్ నుంచి హిందూ సనాతన ధర్మం మీద గౌరవం లేని వాళ్ళని ఈ డిపార్ట్మెంట్లో ఉంచకూడదు. వాళ్ళని బదిలీ చేసేసి వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లో వేసుకోండి. మాకు వ్యక్తిగతంగా ఏ మతం మీద ఏ వ్యక్తుల మీద అయితే కోపం లేవు. మేము హిందూ ధర్మం కోసం ఎంత దూరం అయినా వెళ్తాం, ఎవరినైనా ఎదిరిస్తాం, ముందే చెబుతున్నాం. దానికి మీరు ఈ అమ్మాయిని ప్రొటెక్ట్ చేసే ఆలోచన ఏదన్నా ఉందంటే ఇప్పటికైనా మీరు మానుకోండి, ముందుగా హెచ్చరిస్తున్నాం. ఈ రకంగా ద్వంద్వ విధానాలు పాటిస్తా వాళ్ళు ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తా అన్యమతస్తురాలైన రోజారాణిని ఏంది హిందూ సాంప్రదాయాన్ని దేవాలయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. ఇటువంటి అధికారుల మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలా, వాళ్ళని శాఖాపరమైన చర్యలు తీసుకొని వాళ్ళు ఈ డిపార్ట్మెంట్ నుంచి హిందూ సనాతన ధర్మం మీద గౌరవం లేని వాళ్ళని ఈ డిపార్ట్మెంట్లో ఉంచకూడదు. వాళ్ళని బదిలీ చేసేసి వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లో వేసుకోండి. మాకు వ్యక్తిగతంగా ఏ మతం మీద ఏ వ్యక్తుల మీద అయితే కోపం లేవు. మేము హిందూ ధర్మం కోసం ఎంత దూరం అయినా వెళ్తాం, ఎవరినైనా ఎదిరిస్తాం, ముందే చెబుతున్నాం. దానికి మీరు ఈ అమ్మాయిని ప్రొటెక్ట్ చేసే ఆలోచన ఏదన్నా ఉందంటే ఇప్పటికైనా మీరు మానుకోండి, ముందుగా హెచ్చరిస్తున్నాం.
జై శ్రీరామ్. గుంటూరు జిల్లా తెనాలిలోని వైకుంఠపురం దేవస్థానంలో ఒక అన్య మతస్థురాల్ని అవుట్సోర్సింగ్గా ఉద్యోగం కింద కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా మేము గత కొన్ని సంవత్సరాల నుంచి దీని మీద మేము చాలా విధాలుగా ప్రయత్నం మా పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నాము. అయితే 11/9/2023 మీద 23వ సంవత్సరంలో కమిషనర్ గారు గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ రాశారు. దాంట్లో ఏం రాశారంటే, ఈ రోజారమణి అనే అమ్మాయి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసుకుంది. ఎందుకని? కాంపన్సేటరీ కౌంటర్ మీద ఈ అమ్మాయికి ఉద్యోగం కల్పించాలి. ఆ రిట్ పిటిషన్ ఆల్రెడీ డిస్మిస్ అయింది. ఇక్కడ చూడండి, ఇది కమిషనర్ గారు గుంటూరు జిల్లా వాళ్ళకి కలెక్టర్ గారికి పంపించిన ఆర్డర్. ఈ ఆర్డర్లోనే ఫస్ట్ పేరాలోనే రాసింది, compensatory appointment is hereby set aside the petitioner to held. అంటే ఇక్కడ ఏం చెప్తాడంటే అది అనేది compensatory government not entitled, discretion అనేది వీళ్ళకి ఇచ్చారు. ఇక్కడ ఏమన్నాడు మళ్ళీ, ఏదైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక అది డిస్క్రిషన్ అనేది ఈవో వాళ్ళకి ఇచ్చారండి. మేమనేది ఏంటంటే, ఈ అమ్మాయి క్రిస్టియన్ మతస్థుడిని పెళ్లి చేసుకుంది, అంటే అన్య మతస్థుడిని పెళ్లి చేసుకుంది కాబట్టి ఈ అమ్మాయి she is not entitled for the job అనేది మేము అంటాం. కానీ ఈవో గారు గత ఈవో గారిని కానీ అసిస్టెంట్ కమిషనర్ వీళ్ళందరూ కూడా ఈ అమ్మాయిని ఈ పదవిలో కొనసాగిస్తూ ఉన్నారు. మేమనేది ఏంటంటే, హిందూ దేవాలయాన్ని కానీ హిందువులు పనిచేసే చోట కానీ అన్య మతస్థులకి అవకాశమే లేదు. సుప్రీంకోర్టుకి దీనికి సంబంధించి చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి. మేము అవసరమైతే దీని మీద న్యాయ పోరాటానికి కూడా కంటెంప్ట్ ప్రొసీడింగ్ కూడా వీళ్ళ మీద ఎవరైతే అధికారులు వీళ్ళ ప్రోద్బలంతో ప్రోత్సహిస్తూ వీళ్ళకి ఈ అమ్మాయికి సహాయ సహకారాలు ఇస్తున్నారో, మేము కాజ్ ఆఫ్ యాక్షన్ దగ్గర నుంచి కూడా మేము ఎక్కడైతే రూట్ కాజ్ ఉందో అక్కడి నుంచి మేము వీళ్ళ మీద కంటెంప్ట్ ప్రొసీడింగ్ వేయటానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామండి. మా యొక్క చిన్న విన్నపం ఏంటంటే ఇలాంటి వాటిల్లో మాకు హిందూ బంధువులు, సోదరులు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని మేము విన్నపం చేసుకుంటున్నాం.
ఇప్పుడు వాళ్ళ మామ కూడా వాళ్ళ కలెక్టర్ గారు
అదే గుడ్ కాజ్ అంటారు.
అన్య మతస్థులకి దేవాదాయ శాఖలో కానీ, దేవాదాయ శాఖలో జాబులు కానీ, ఏ పదవులు కానీ ఉండటానికి వీల్లేదు. వారి కుటుంబంలో ఎవరైనా సరే క్రైస్తవ మత సంప్రదాయాన్ని పాటిస్తే ఆ కుటుంబంలో ఎవరికి కూడా దేవాదాయ శాఖలో జాబులు కానీ పదవులు కానీ ఇవ్వడానికి వీల్లేదు. అలాంటి నిర్ణయాలని మనం గవర్నమెంట్ తీసుకోవాలి. అలాగే ఉండటానికేమో ఎస్సీ సర్టిఫికేట్స్లో హిందూ అని ఉంటుంది. వాళ్ళు పాటించే వ్యవహారాలన్నీ మాత్రం క్రిస్టియన్ ఆచారాలు సంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి యొక్క సమాధులు కూడా క్రిస్టియన్ ఆచారాల్లో సమాధులు చేయటం, క్రిస్టియన్ ఆచారాల్లో వాళ్ళు సంప్రదాయాలు పాటించడం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాటిపై గవర్నమెంట్ కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరు ఏ మతస్థులో చూసుకొని దేవాదాయ శాఖలో జాబులు కానీ లేదా పదవులు కానీ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ వారిని, స్టేట్ గవర్నమెంట్.
Like, comment, and subscribe.